రైతులు తమ పంట పొలాల్లో దుక్కు దున్ని విత్తనాలు వేసుకునేందుకు అంతా సిద్ధం చేసుకొని వానాకాలం పంటల సాగుకు సిద్ధమవుతున్నారు. అయితే పంట వేసే ముందు మొదటి దశ, కీలకమైన దశ విత్తనాల ఎంపిక, అట్లాగే విత్తనాల కొనుగోలు. మరి రైతులు తమకు కావలసిన ఈ విత్తనాల్ని ఎంపిక చేసుకోవడంతో పాటు కొనుగోలు చేసేటప్పుడు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి రకాల్ని ఎంపిక చేసుకోవాలి, ఈ విషయాలు చెప్పేందుకు ఇలా మన స్టూడియోలో జైనథ్ మండల వ్యవసాయ అధికారి ఎ.వివేక్ ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం వివేక్ గారు.
నమస్తే అండి.
అయితే ఇప్పుడు విత్తనాల సీజన్ నడుస్తున్నది. మరి రైతులు విత్తనాలు కొనుగోలు చేసేటప్పుడు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలా, ఎలాంటి విషయాల మీద దృష్టి పెట్టాలా, ఆ వివరాలు చెప్తారా?
విత్తనం అన్నది మనందరికీ తెలుసు, చాలా ముఖ్యమైన ఒక అగ్రికల్చర్ ఇన్పుట్. వేరే ఎక్కడైనా కొంచెం పొరపాటు జరిగినా కూడా మనకు దాన్ని సరిదిద్దుకునే అవకాశం ఉంటుంది.
సరిదిద్దుకోవచ్చు. అవును.
కాకపోతే విత్తనం ఎట్లాంటిదంటే దాని యొక్క రిజల్ట్ ఏదైతే ఉంటుందో అది ఒక 3-4 నెలల తర్వాత మాత్రమే తెలుస్తుంది.
అవును.
అందుకని రైతు సోదరులు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలన్న ఫస్ట్ క్వశ్చన్కి మనం ఏంటంటే ఒక భరోసా, ఒక చిన్న ఒక వాక్యంలో చెప్పాలంటే లైసెన్స్ కలిగినటువంటి, ప్రభుత్వంచే జారీ చేయబడినటువంటి లైసెన్స్ కలిగినటువంటి తెలిసిన డీలర్ దగ్గర తీసుకోవడం అన్నది ఉత్తమం. అక్కడ ఏంటంటే మనము వ్యవసాయ శాఖ తరఫున కానివ్వండి, టాస్క్ ఫోర్స్లో కానివ్వండి, ఇట్లా రకరకాల అధికారులు ఏంటంటే ఎప్పటికప్పుడు వాటిని తనిఖీలు చేస్తారు. అక్కడ ఏంటంటే ప్రభుత్వము ఆమోదించినటువంటి GEAC approval ఉన్నటువంటి GOT టెస్ట్లలో పాస్ అయినటువంటి విత్తనాలు మాత్రమే అక్కడ ఉంచుతారు.
అవును.
అతను వాళ్ళకి ఒక బిల్లు కూడా ఇస్తాడు. ఆ తర్వాత అది ఒక రిఫరెన్స్ లాగా ఉంటుంది అన్నట్టు. తెల్లారి ఏదైనా ఇబ్బంది జరిగితే కూడా ఆ బిల్లును పట్టుకొని మనము కంపెనీ మీద తగు చర్యలు తీసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది, ఏదైనా జరగని అంటే లాస్ కానీ జరిగితే.
అవును.
అట్లాంటి గతంలో కూడా సంఘటనలు జరిగినాయి. సో కాబట్టి మనకు తెలిసిన డీలర్ దగ్గర ఉండి రసీదు తీసుకోవడం అనేది చాలా ముఖ్యం. ఆ రసీదు కూడా ఏంటంటే అండి, ఆ రసీదులో కూడా వాళ్ళు ఖచ్చితంగా లాట్ నంబర్ అని ఒకటి ఉంటుంది ప్రతి విత్తన ప్యాకెట్కి, అది రాసిండ్రా లేదా కూడా చూసుకోవాలా.
అవును. అవును.
అట్లనే దానికి ఒక MRP వేస్తారు. తర్వాత అక్కడ సిగ్నేచర్ ఉంటుంది, ఆ బిల్ ఇచ్చే వ్యక్తి యొక్క సిగ్నేచర్.
దుకాణం యజమాని సిగ్నేచర్తో ఉంటుంది.
అవును, అది చాలామంది మనము మర్చిపోతాం తొందరపాటులో, లేదంటే వాళ్ళు వేయకున్నా కానీ తెల్లారి మనం ఏదైనా ఇబ్బంది జరిగినప్పుడు దాన్ని లీగల్గా ఛాలెంజ్ చేయాలంటే ఇవన్నీ ఎవిడెన్సెస్ అవుతాయి అన్నట్టు.
అవును.
కాబట్టి సిగ్నేచర్ లేకపోతే అది మీరు తయారు చేసుకున్న బిల్లే అన్న కాడికి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి
అంటే కంపల్సరీ రైతు విత్తనాలు కొనుగోలు చేసినప్పుడు సంబంధిత దుకాణదారు నుంచి రసీదు తీసుకోవాలా, ఆ రసీదు మీద ఈ లాట్ నంబర్ ఉన్నదా లేదా చూసుకోవాలా, మళ్ళీ దుకాణం యజమాని సంతకం చేసి ఉన్నదా లేదా కూడా చూసుకోవాలా మనం కూడా.
లాట్ నంబర్ మనం కూడా సంతకం చేయాలి. అట్ the same time రైతు కూడా ఇదంతా అప్పటిదప్పుడే సరి చూసుకొని సంతకాలు కూడా చేసేసుకోవాలన్నట్టు.
ఆ విత్తనాల ప్యాకెట్ కూడా దాని వెనకాల ఉన్నటువంటి లాట్ నెంబర్, మనకు రాసిచ్చిన లాట్ నెంబర్ కూడా టాలీ అయిందా లేదా ఒకసారి చూసుకోవాలన్నమాట.
హ్మ్. హ్మ్.
అప్పటికప్పుడే వీలు కాకపోయినా ఇంట్లో వచ్చిన తర్వాతనే చూసుకోవాలా.
ఆ!
చూసుకొని వాళ్ళు చేయాల్సిన పని ఏంటంటే ఈ బిల్లుని, ఆ విత్తనాల ప్యాకెట్ని వాడుకున్న తర్వాత కూడా ఖాళీ ప్యాకెట్ ఉంటుంది చూడండి, దాన్ని ఒక కనీసం పంట పూత ఖాతా అయిపోయేదానికన్నా కానీ జాగ్రత్తగా భద్రపరచుకోవాలి.
హ్మ్. అవును. భద్రపరచ హ్మ్. హ్మ్. ఇగ ఏదో విత్తనం అలుక్కున్నాం కదా అని చెప్పేసి కవర్లు పారేయొద్దు.
ఇది
అవి ఉంచుకోవాలి.
పారేయద్దు, ఎందుకంటే అది కూడా ఒక ప్రూఫ్ ఆఫ్ ఎవిడెన్స్ అవుతుంది మనకి రైతులకి.
ఆ! హ్మ్.
ఏంటంటే మనం కొన్నాము, దాన్ని వాడుకున్నాము, ఇవన్నీ మనం తీసుకున్నాం అన్నట్టు ఒక ప్రూఫ్ కింద ఉంటుంది అనమాట అది.
అవును.
ఇంకా చెప్పాలంటే అండి, ఈ మధ్య కాలంలో ఏదైనా విత్తనానికి డిమాండ్ వచ్చిందంటే, లేదంటే ఏ వస్తువైనా తీసుకోండి, విత్తనమనే కాదు, దానికి ఇంకొక అదే పేరు లేకపోతే కొంచెం మాడిఫై చేసో లేకపోతే అట్లాంటిదే ఇంకొక బొమ్మలు తయారు చేసో దాన్ని ఇమిటేషన్ అంటాము.
అవును. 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 అవును.
అట్లాంటి ప్యాకెట్లు తయారు చేసి మళ్ళీ కొంతమంది అమ్మే వాళ్ళ అవకాశం ఉంటుంది.
అవును.
కాబట్టి అట్లాంటి దగ్గర పొరపాటొద్దు.
హ్మ్.
ఎవరైనా తక్కువ రేటుకు అరే సేమ్ ఇది ఆ విత్తనమే, ఇగో ఇది కూడా అక్కడ వేరే దగ్గర దొరికింది, ఇది కూడా ఆ విత్తనమే, ఇది అక్కడ 864కి ఇస్తే ఇక్కడ మాత్రము 500కు 600కు ఇచ్చిరంటే ఖచ్చితంగా డౌట్ పడాలా, అనుమానపడాలా.
హ్మ్. హ్మ్. అనుమానపడాల్సింది. హ్మ్.
అబ్నార్మల్గా రేట్లు తక్కువ ఏమి ఉండయి.
హ్మ్.
కాబట్టి ఇది ఇమిటేషన్కి సంబంధించినటువంటి పత్తి విత్తనాలు అంటే ఒకటేలాగా కనిపిస్తాయి కానీ రెండు వేరు వేరు, ఇదొక కంపెనీది, ఇదొక కంపెనీ అనమాట.
హ్మ్. వేరు వేరు. ఆ! హ్మ్.
సో అట్లా కొంచెం సేమ్ బ్రాండ్ సేమ్ లాగానే మాడిఫై చేస్తారు, కాకపోతే పేరులో కొంచెం ఒక అక్షరం అటు ఇటు పెడతారు అనమాట.
హ్మ్. ఆ!
అదే కాకుండా ఊర్లలో కానివ్వండి, లేదంటే తెలియని వ్యక్తులు కొన్నిసార్లు బైక్ల మీద కానీ, లేకపోతే ఆంధ్ర నుంచి, గుజరాత్ నుంచి, మహారాష్ట్ర నుంచి, ఎక్కడి నుంచి అయినా కానీ కిలోల చొప్పున కానీ మామూలుగా పత్తి విత్తనాలు మంచి క్వాలిటీ అని చెప్పేసి ఊర్లలో అమ్మడానికి కూడా వస్తారనమాట.
హ్మ్. అవును.
అట్లా వాళ్ళ దగ్గర కూడా లూజ్లో పత్తి కొంటే అది కూడా మనకు తెల్లారి ఇబ్బంది జరుగుతుంది రైతులకు. కాబట్టి తెలియని వ్యక్తుల దగ్గర తీసుకోవద్దు.
ఆ!
ఇమిటేషన్ లాగా మనకి ఏమైనా కొంచెం డౌట్ వచ్చినా కూడా స్థానికంగా ఉన్నటువంటి అధికారులకు సమాచారం ఇవ్వాలి, వాళ్ళని సంప్రదించాలి. అన్నిటికన్నా ఉత్తమమైన విషయం ఏంటంటే తెలిసిన డీలర్ దగ్గర లైసెన్స్ కలిగి ఉన్నటువంటి అక్కడ డిస్ప్లే చేసి ఉంటుంది లైసెన్స్, వాళ్ళు చూసుకోవాలా.
హ్మ్. అవును. హ్మ్.
షాప్కి వెళ్ళినప్పుడు కూడా నీ లైసెన్స్ ఎక్కడ ఉంది, దాంట్లో ఎక్స్పైరీ డేట్ ఏముంది చూపి అని అడగొచ్చు కూడా.
ఆ!
అక్కడ చూసుకొని బాజాప్తా ఆయన ఇచ్చిన రసీదులో ఈ లాట్ నంబరు, ఎక్స్పైరీ డేటు, అంటే ఏ డేట్ నాడు తీసుకుంటున్నామో ఆ డేటు, మళ్ళీ ఖరీదారు సంతకము ప్లస్ రైతు సంతకము, ఇచ్చిన ఆయన సంతకం, అందరి సంతకాలు తీసుకొని ఆ ప్యాకెట్లన్నీ సరిగా పెట్టుకుంటే ఇది ఎప్పటికైనా రైతుకి ఉపయోగపడుతుంది అన్నమాట.
హ్మ్. అంటే ఇప్పుడు రైతు పాకెట్ విత్తనాలే కొనుగోలు చేయాలనా? లేదా విడిగా కూడా అందుబాటులోకి వస్తున్న విత్తనాలు కూడా శ్రేయస్కరమా? నష్టమా?
లేదండి, మనకు విత్తన చట్టం ప్రకారం ఖచ్చితంగా విత్తనం అని దేన్ని అంటామంటే అది ప్రాపర్గా ఒక కంపెనీ ప్రొడ్యూస్ చేసి ఉండాలా.
హ్మ్. హ్మ్. ఆ!
అది కన్సర్న్ డిస్ట్రిబ్యూటర్స్కి ఇస్తుంది కంపెనీ. ఆ డిస్ట్రిబ్యూటర్స్ ద్వారా డీలర్లకు ఇస్తారు.
ఆ!
డీలర్ల దగ్గర డిస్ట్రిబ్యూటర్ల దగ్గర కొనుక్కుని ప్యాకింగ్, లేబులింగ్, దాంట్లో ప్రొడక్షన్ ఎవరు చేశారు, కంపెనీ డీటెయిల్స్, మ్యానుఫ్యాక్చరింగ్ ఎవరు చేశారు, మార్కెటింగ్ ఎవరు చేస్తున్నారు, ఆ కంపెనీ డీటెయిల్స్, తర్వాత ఈ సీడ్ ఎప్పుడు ఎక్స్పైరీ కాబోతుంది, లాట్ నంబర్, ఇట్లాంటి వివరాలు అన్నీ ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
ఇట్లాంటివి లేకుండా ఎవరైనా ఇస్తున్నారంటే అది స్పూరియస్ విత్తనం, అంటే దొంగ పత్తి విత్తనాలు, లేదంటే ఏ కంపెనీ అయినా అనుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఈ బెడద అన్ని పంటలకు ఉండదు.
ఆ!
జనరల్గా ఏంటంటే విత్తనాల ధర ఏ పంటలకు ఎక్కువ ఉంటుందంటే కమర్షియల్ క్రాప్స్కి ఉంటుంది. అంటే మన దగ్గర అయితే పత్తి,
వాణిజ్య పంట పత్తి, సోయా ఇవి ఉంటాయి.
సోయా కన్నా పత్తి, మిర్చి ఎక్కడైతే హైబ్రిడ్స్ అని వస్తాయో, ఎందుకంటే హైబ్రిడ్లు తయారు చేయడం కొంచెం ఖర్చుతో కూడుకున్నటువంటి విషయము కాబట్టి ఇక్కడనే మనకు వాళ్ళు కల్తీ చేసే అవకాశం ఎక్కువ ఉంటుంది.
అంత పత్తికి ఎక్కువ. హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి మన ప్రాంతంలో అయితే 70% పత్తి ఉంది.
హ్మ్.
4,25,000 ఎకరాలలో మనం పంటలు వేస్తున్నాము అంటే అది 70% ఆఫ్ the మన టోటల్ వ్యవసాయ విస్తీర్ణం. కాబట్టి ఖచ్చితంగా కూడా పత్తిలోనే ఏదైనా జరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది అన్నమాట.
అవును.
సో కాబట్టి పత్తి విత్తనాల్ని ఇట్లా లూజ్గా కొనడం కానీ ఇవన్నీ కూడా మనకు చేయరాదు. ఇక
హ్మ్. అయితే ఇప్పుడు ఈ విత్తనాలలో ముఖ్యంగా రకాలేమన్నా ఉన్నాయా? ఉంటే ఇప్పుడు సాధారణంగా ఈ వానాకాలంలో ఎక్కువ రైతులు వేసేది పత్తి, తర్వాత సోయా వేస్తూ ఉంటారు కదా! రైతులు ఈ విత్తనాల్లో ఎంపిక చేసుకోవాలంటే ఎట్లాంటి రకాలను ఎంపిక చేసుకోవాలి? ఏ ఏ రకాలు అందుబాటులో ఉన్నాయి చెప్తారా?
మొత్తం మన మార్కెట్లో అండి దగ్గర దగ్గర 55 కంపెనీలకు సంబంధించినటువంటి 128 రకాలు అందుబాటులో ఉన్నాయి. 128 రకాలలో మనము రైతుల నోట్లలో ఉన్నటువంటి ఒక 20 రకాలు చెప్తారు వాళ్ళు చెప్పమంటే, దాంట్లో అన్ని రకాలు కూడా మనకు ఒక ఆశ్చర్యంగా ఏంటంటే గత 5-6 సంవత్సరాల నుంచి చూస్తున్నాము, అన్ని రకాలు కూడా దాదాపు సేమ్ పర్ఫార్మెన్స్ ఇస్తున్నాయి.
అవును. హ్మ్.
అంటే ఒకటే మన రైతు యొక్క శ్రమ, నేల స్వభావం, మనం చేసే క్వాలిటీగా మనం ఎంత డబ్బు ఖర్చు పెడుతున్నాం అనే కాకుండా ఎంత శ్రమ పడుతున్నాం పంట తీయడానికి, చేనులలో ఎన్ని గంటలు మనం కష్టపడుతున్నాం, శ్రమిస్తున్నాము, పంటను ఎంత మంచిగా చూసుకుంటున్నాం అన్న ఒక ప్రామాణికంగా చేస్తే ఏ వెరైటీ అయినా కానీ అన్నీ కూడా సేమ్ దిగుబడులు వస్తున్నాయండి.
హ్మ్. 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 హుహు. ఆ!
ఇప్పుడు రైతు సోదరులందరూ కూడా మనం చూస్తూ ఉన్నాం, ఒక కంపెనీకి సంబంధించి అనే రకానికి చాలా ఎక్కువ డిమాండ్ ఉంది అన్న ఒక మనకు వాతావరణం కనిపిస్తూ ఉంది.
ఆ! ఆ! అవును.
కానీ మన అదే రైతు సోదరులు ఒక 4-5 సంవత్సరాల కిందట ఈ విత్తనాన్ని బ్యాన్ చేయాలి, దీనికి పురుగు ఎక్కువ మందులు కొట్టాల్సి వస్తుంది, గులాబీ రంగు పురుగు ఎక్కువ వస్తుంది, మనకు గిట్టుబాటు అవుతుంది, ఇట్లాంటి రకాన్ని మహారాష్ట్రలో అయితే బ్యాన్ కూడా చేసేసారు దీన్ని.
హ్మ్.
అదే ఈ సంవత్సరం చూస్తే దానికి ఎక్కువ ఆలోచిస్తున్నారు దాని గురించి.
అవును.
అంటే మనకు దానికి ఒక పర్టికులర్ వెరైటీ మీద ఏం లేదు, వేరే వెరైటీస్ మనము రచ్చబండ దగ్గర కూర్చొని ఒక 10 మంది రైతులు ఏ వరకు ఎంత పడ్డది అన్నది మనం మాట్లాడుకోవాలి. మాట్లాడుకొని అరే అతనికి ఫలానా ప్రదీప్కి ఎక్కువ వచ్చింది, ఇతనికి ఎక్కువ వచ్చింది, అతనికి ఎక్కువ వచ్చింది, ఇతనికి ఎక్కువ వచ్చింది, ఇట్లాంటి మాటలు ఎన్నో పేర్లు చెప్తున్నారు అన్నమాట రైతులు.
హ్మ్. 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 అవును.
అయితే మనం అందరం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ప్రధానంగా ఈ హైబ్రిడ్లు అన్నీ తయారయ్యి మెయిన్గా 2 రకాల ఒక మాతృక నుంచి, కాబట్టి పెద్ద తేడా ఏముండదు.
హ్మ్.
మనకు ఆ ఊర్లో ఎక్కువ దిగుబడి ఇచ్చినటువంటి ఏదైనా 4-5 రకాలని, ఒక 10 ఎకరాల రైతు ఉంటాడు అనుకోండి, మినిమం 4-5 రకాలు తీసేసుకోవాలన్నమాట.
ఆ! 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 ఆ!
అంతే. దీంట్లో ఎందుకు అనంటే 4-5 రకాలు చెప్తున్నాము. ఏదైనా ఒక రకం మీద ఎక్కువ డిపెండ్ అయినా అనుకోండి, ఇప్పుడు ఒక రకం మీద డిపెండ్ అయితే ఆ పోయిన సంవత్సరం వాతావరణ పరిస్థితులు వేరే ఉండొచ్చు, ఈ సంవత్సరం వేరే ఉంటాయి.
అవును. ఈ సంవత్సరం వేరే ఉండొచ్చు.
కాబట్టి ఆ వాతావరణ పరిస్థితి ఆ వెరైటీ తట్టుకోవచ్చు, తట్టుకోకపోవచ్చు, పురుగు బెడద ఆ వెరైటీకి ఎక్కువ రావచ్చు.
హ్మ్.
కాబట్టి మనం యొక్క రిస్క్ని తగ్గించుకోవడానికి రైతు సోదరులు ఏంటంటే ఒక వెరైటీని ఎప్పుడు నమ్ముకోవద్దు. వాళ్ళ ఎంపికలో వాళ్ళ గ్రామంలో సక్సెస్ అయినటువంటి ఏ 10 వెరైటీలలో కనీసం 3-4 అయినా ఎంపిక చేసుకోవాలి వాళ్ళ ఏరియాలో.
హ్మ్.
అప్పుడు వాళ్ళు అంటే మొత్తానికి మొత్తం లాస్ అయిన పరిస్థితి అనేది ఉండదు.
అంటే ఒక నలుగురు ఐదుగురు కలిసి ఒకసారి చర్చించుకొని తీసుకుంటే బాగుంటుంది. ఒకే రకమైన దానికోకుండా రకరకాలని కూడా ఏరుకునే అవకాశం ఉంటుంది అంటారు.
అంతే అండి.
అయితే ఈ ఎంపిక చేసుకున్న తర్వాత అంటే ముఖ్యంగా పత్తి ప్రధానంగా ఇప్పుడు అదే నడుస్తుంది మార్కెట్లో కాబట్టి దీనికి సంబంధించి రకాల గురించి దాదాపు ఎన్నో రకాలు ఉన్నాయని చెప్తున్నారు మీరు. దాదాపు 50కి పైగా రకాలు ఉన్నాయి,
55 కంపెనీలు 128 రకాలు ఉన్నాయండి.
128 రకాలు అంటున్నారు కదా. మరి ఇందులో ఎంపిక చేసుకునేటప్పుడు ఇప్పుడు ఆ విత్తనము, మన నేల స్వభావము వీటిని చూసుకొని తీసుకుంటే బాగుంటుందా ఎట్లా?
అదే అండి, ఇప్పుడు మనము ఒకటే గ్రామంలో ఉంటాము, కానీ అందరి నేలలు ఒకలాగుండయి, అందరు కష్టపడే తత్వం ఒకలాగుండదు, అందరు వాడే మందులు కూడా ఒకలాగుండయి.
అవును, ఉండయి. అవును, ఉండయి.
కాబట్టి వివిధ పరిస్థితులలో వివిధ వెరైటీలు రకరకాలుగా మనకు పర్ఫార్మెన్స్ రిజల్ట్స్ ఇచ్చినాయి. కొందరు చెప్తున్నారు ఒక ఫలానా నాకు మంచిగా వచ్చిందని, ఇంకొకరు మంచిగా వచ్చింది అంటారు. ఊర్లోనే మనం ఎన్ని ఊర్లు తిరిగినా కూడా ఒక 10-20 పేర్లు వెళ్తూ ఉంటాయి. దాంట్లో నేనేమంటున్నా అంటే ఆ 10లో మనకు మన భూమికి అతను పెట్టిన భూమి ఏది సూట్ అయింది అని చూసుకోవాలి. అతను నా భూమికి అతని భూమికి సమానంగా ఏ వెరైటీ మంచిగా వచ్చింది, ఇట్లాంటి చిన్న చిన్న పాయింట్స్ రైతు సోదరులు అనలైజ్ చేసుకోవాలా. చేసుకొని అతను ఉన్నటువంటి రకాలలో అన్ని రకాలను ఎంపిక చేసుకోవాలి. అంటే ఏదో ఒక రకం మీద ఆధారపడకుండా కనీసం ఒక 5 ఎకరాలు వేస్తే 3 రకాలన్నా తీసుకోవాలి. అట్లా వేస్తే ఏమైపోతుంది అంటే అతనికి ఇది కూడా తెలిసి వస్తుంది ఏ రకం మంచిగా పనిచేస్తుందని. మళ్ళా నెక్స్ట్ సీజన్లో ఆ రకంని కొంచెం ఏరియా పెంచుకోవచ్చు. కానీ మొత్తం ఒక రకం మీద డిపెండ్ అయితే ఒక్కొక్కసారి పూర్తి నష్టం కూడా చేసే అవకాశం ఉంటుంది.
అవును.
మనం గతంలో కూడా చూసాం అని రకరకాల ఒకటే పంట ఒకటే రకాన్ని ఎక్కువ పడితే ఏమైందంటే ఒక్కొక్కసారి నష్టం వచ్చినప్పుడు మొత్తానికి ఇబ్బంది జరుగుతుంది అనమాట.
అంటే ఒకే రకం మీద ఆధారపడద్ది, ఒక రెండు ప్రత్యామ్నాయంగా ఒకటి రెండు. అదే అంటే ఒకటి నష్టం వచ్చినా ఒకటి ఆదుకుంటుంది కాబట్టి ప్రత్యామ్నాయంగా ఇంకోటి పెట్టుకోవాలి.
ఆదుకుంటుంది అన్న కోణంలో పెట్టుకోవాలండి.
చాలా సంతోషం వివేక్ గారు. ముఖ్యంగా రైతులు విత్తనాలు కొనుగోలు చేసేటప్పుడు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అట్లాగే పత్తి పంటలో ఏ ఏ రకాలు అందుబాటులో ఉన్నాయి, ఎలాంటి రకాలని ఎంపిక చేసుకోవాలి అనే దాని గురించి చక్కగా వివరించారు. మరి ఇప్పుడు ఎట్లాగో ఈ పత్తి విత్తనాలకు సంబంధించి సేకరించుకునే పనులలో విత్తన సేకరణలోనే రైతులు ఉన్నారు కాబట్టి సరైన విత్తనాన్ని సేకరించుకొని సరైన సమయంలో విత్తుకొని రానున్న రోజుల్లో మంచి దిగుబడి సాధిస్తారని ఆశిస్తూ ఈ చక్కని సమాచారం తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
ధన్యవాదాలండి.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.